రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విదేశీ పర్యటనలకు సంబంధించి ఒక దిగ్భ్రాంతికరమైన నివేదిక వెలుగులోకి వచ్చింది. ఇది చాలా అసాధారణమైన భద్రతా చర్యకు సంబంధించినది. ఆయన శారీరక వ్యర్థాలను తీసుకెళ్లటానికి ఒక ప్రత్యేక బ్రీఫ్కేస్. ఫ్రెంచ్ పరిశోధనాత్మక జర్నలిస్టులను ఉటంకిస్తూ the express US వంటి ప్రచురణల ప్రకారం పుతిన్ ఫెడరల్ ప్రొటెక్షన్ సర్వీస్ సభ్యులకు ఒక ప్రత్యేకమైన పని ఉంది. రష్యా నాయకుడు విదేశాలకు వెళ్లినప్పుడు ఆయన మలవ్యర్థాలను సేకరించడం వారి బాధ్యత. ఈ వ్యర్థాలను ప్రత్యేక సంచులలో భద్రపరిచి ఒక సూట్ కేసులో రష్యాకు తిరిగి తీసుకువెళ్తారు. కారణం, విదేశీ గూఢచార సంస్థలు నమూనాలను సేకరించి వాటిని విశ్లేషించకుండా నిరోధించడానికి. ఒక వ్యక్తి యొక్క వ్యర్థాలు వారి ఆరోగ్యం, ముందుగా ఉన్న అనారోగ్యాలు మరియు డిఎన్ఏతో సహా ఎంతో సమాచారాన్ని వెల్లడిస్తాయని నిపుణులు నమ్ముతారు. 72 ఏళ్ల అధ్యక్షుడి ఆరోగ్యం గురించిన ఏ సమాచారం ఇతర దేశాల చేతుల్లోకి వెళ్లకుండా ఉండేందుకు ఈ కఠినమైన భద్రతా చర్య అమలులో ఉంది. ఫ్రాన్స్ మరియు వియన్నా పర్యటనల సమయంలో కూడా ఇలాంటి ప్రోటోకాల్స్ ఉన్నాయని జర్నలిస్టులు పేర్కొన్నారు. పుతిన్ ఆరోగ్యంపై కొనసాగుతున్న ఊహాగానాలకు ఈ వెల్లడి మరింత బలాన్ని చేకూరుస్తుంది. బహిరంగ కార్యక్రమాలలో ఆయన కాళ్లు అసంకల్పితంగా కదలడం ఈ సందేహాలను పెంచింది. ఆయన ఆరోగ్యం గురించిన పుకారులను క్రెమ్లిన్ స్థిరంగా కొట్టిపారేస్తున్నప్పటికీ, ఈ పూప్ సూట్కేస్ నివేదిక తమ నాయకుడి అత్యంత వ్యక్తిగత సమాచారాన్ని కాపాడుకోవడానికి రష్యా ఎంత దూరమైనా వెళ్తుందనడానికి ఒక ఆసక్తికరమైన ఉదాహరణ. VladimirPutin, Russia, poop suitcase, భద్రత, ఆరోగ్యం, రహస్యం, ప్రపంచ వార్తలు, పుతిన్ బాడీగార్డులు.